హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు గణిత బోధనా పద్ధతుల్లోని మూల్యాంకనం గురించిన ప్రాక్టీస్ బిట్స్ అన్నవి ఇంపార్టెంట్వి చెప్తున్నానండి. ఇవి ఎస్జిటికి టెట్లో ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి ఈ బిట్స్, వెరీ ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. అయితే చూడండి, బిట్స్లోకి వెళ్ళిపోదాం. విద్యామాపనము అనగానేమి? ఆన్సర్ వచ్చేసి నెంబర్ వన్ అండి, విద్యకు సంబంధించిన మాత్రమే చేసే మాపనం అనమాట. శక్తాత్మక నిర్జేతర సాధనా స్థాయిని నిర్ణయించే విధానము మూల్యాంకనం అండి, థర్డ్ వన్ ఆన్సరు. ముందుగా నిర్ణయించిన విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించబడ్డాయో, తరగతి గదిలో ఏర్పరిచిన అభ్యసన అనుభవాల ప్రభావం విద్యా ఉద్దేశాలు ఎంతవరకు సాధించబడినవో తెలిపే విధానము ఏది? ఇది సెకండ్ వన్ అండి ఆన్సర్, మూల్యాంకనము. మూల్యాంకనము అంటే ఎంపిక చేసిన లక్షణాల దృష్ట్యా ఒక దానిని వర్ణించడము, వర్ణించింది ఎంతవరకు గ్రహించవచ్చునో లేదా ఎంతవరకు తగినదో నిర్ణయించడం అని అభిప్రాయపడిన వాళ్ళు ఎవరు? నెంబర్ టూ అండి ఆన్సర్ వచ్చేసి హేగన్ అండ్ థార్న్డైక్. మూల్యాంకన సాంకేతిక విధానాలు కోరిన మార్గాల్లో విద్యార్థుల వృద్ధిని గూర్చిన సాక్ష్య సేకరణకు ఉపయోగపడే సాధనాలు అని అభిప్రాయపడిన కమిషన్ ఏది? కొఠారీ కమిషన్ అండి, థర్డ్ వన్ ఆన్సరు. విద్యా కార్యక్రమంలో విద్యా లక్ష్యాలు నిర్ణయించడం లేదా ఎంపిక చేయడము ఎన్నవ సోపానము? మొదటి సోపానం అండి. ఆన్సర్ వచ్చేసి నెంబర్ వన్. కింది వానిలో మూల్యాంకనం వలన కలిగే ప్రయోజనం ఏది? ఈ మూడిటి వల్ల కూడా మూల్యాంకనం వల్ల ప్రయోజనమేనండి, థర్డ్ వన్ ఆన్సరు. మూల్యాంకన విధానంలో సాధారణ లక్ష్యాలను గుర్తించి నిర్వహించడం అనేది ఎన్నవ సోపానం? మొదటి సోపానం అండి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్లో నెంబర్ వన్. మూల్యాంకన విధానంలో రెండవ సోపానము ఏది? స్పష్టీకరణలను గుర్తించి నిర్వర్తించడం అనమాట, ఫోర్త్ వన్ ఆన్సరు. మూల్యాంకన విధానంలో మూల్యాంకన సాధన ఎంపిక లేదా నిర్మాణం ఎన్నవ సోపానము? ఐదవ సోపానం అండి, థర్డ్ వన్ ఆన్సరు. మూల్యాంకన విధానంలో ఏడవ సోపానము ఫలితాల వ్యాఖ్యానం అండి, నెంబర్ వన్ ఆన్సరు. విద్యార్థి మానసిక స్థాయిని అవసరాలను పరిగణలోకి తీసుకొని ఉపాధ్యాయుడు తన విద్యాబోధనా కార్యక్రమాలను నిర్ణయించుకునే విధానము రూపణ మూల్యాంకనం అండి, ట్వెల్త్ వన్ అనమాట, సెకండ్ వన్ ఆన్సరు. నియత మూల్యాంకనం అని దేనికి పేరు? రూపణ మూల్యాంకనానికి పేరండి, ఆప్షన్ వన్. రూపణ మూల్యాంకనం జరిపే సందర్భము బోధన అభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు, ఆప్షన్ త్రీ ఆన్సరు. లక్ష్యానుగుణ బోధనకు లక్ష్యాత్మక మాపనానికి దారి చూపే మూల్యాంకనం రూపణ మూల్యాంకనమేనండి, ఆప్షన్ టూ ఆన్సరు. ప్రకల్పన పద్ధతిలో ఒక కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం సంకలన మూల్యాంకనం అండి, ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ. ఒక పాఠ్యాంశ విషయానికి సంబంధించి ఒక విద్యార్థి సామర్థ్యాలు బలహీనతలు మాపనం చేసే విధానము లోప నిర్ధారణ మూల్యాంకనం అండి, ఆప్షన్ త్రీ ఆన్సరు.
ఒక విద్యార్థి భవిష్యత్తులో ఏ సబ్జెక్టులను విజయవంతంగా అధ్యయనం చేయగలడో నిర్ణయించడానికి తగిన మూల్యాంకనం ప్రాగుత్తిక మూల్యాంకనం అండి. బోధనా అభ్యసన ప్రక్రియ ప్రారంభించే ముందు చేసే మూల్యాంకనం లోప నిర్ధారణ మూల్యాంకనం అండి. Option three. సంకలన మూల్యాంకనకు మరో పేరు సమగ్ర మూల్యాంకనం అండి. కింది వానిలో సంకలన మూల్యాంకనం చేసే బృందంలో సభ్యుడు కాని వారు లోప నిదాన మూల్యాంకనంలో నిష్ణాతులైన ఒక ఉపాధ్యాయుడు. రెండోదండి ఆన్సరు. కింది వానిలో సంకలన మూల్యాంకనానికి సూచనలు ఈ ఏబిసి మూడు అవుతాయండి సూచనలు. Option one answer. విద్యార్థి లక్ష్య సాధనలో ఎంతవరకు సఫలీకృతుడైనది, ఏవి సాధించబడలేదు అనే అంశాలను తెలుసుకోవడానికి ఉపయోగపడేది లోప నిర్ధారణ మూల్యాంకనం అండి. థర్డ్ వన్ ఆప్షను ఆన్సర్ వచ్చేసి ఏ మూల్యాంకనం వల్ల ఒక విద్యార్థి లేదా తరగతి మొత్తం నిర్దిష్టమైన బల దుర్బలాంశాలను కనుగొనడానికి వీలవుతుంది? లోప నిదాన మూల్యాంకనం వల్ల అవుతుందండి. Option one answer. అయో బీజగణిత సహజ సామర్థ్య పరీక్షలు, ఓర్లియన్స్ బీజగణిత ప్రాగుత్తిక పరీక్షలు ఏ రకమైన మూల్యాంకనానికి ఉదాహరణ? ప్రాగుత్తిక మూల్యాంకనానికి ఉదాహరణ అండి. Option four. ఇవండి ఎస్జిటిలోని మ్యాథమెటిక్స్ సంబంధించిన గణిత బోధనా పద్ధతుల్లోని ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇవి టెట్కి చాలా ఉపయోగకరంగా ఉంటాయండి, ఏపీ టెట్కి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.